శుభోదయం అందరికీ. నా పేరు జే మల్లారెడ్డి. నేను కేబీ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చ- చదువుతున్న విద్యార్థిని. ఈ రోజు ఛందస్సు అంటే ఏమిటో తెలియజేస్తాను. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురు లఘులు, గణాలు, ఎత్తులు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజెప్పేది చ- చ- ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘు, గురు. లఘు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీన్ని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘ అక్షరాలు కాని ఉదాహరణ ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు ఉదాహరణ క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్త అక్షరాలు ఉదాహరణ న, జ్ఞ, న్య, చ, త్య. గురువు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేది. దీన్ని గా గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. గురువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘ అక్షరాలు ఉదాహరణ ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన హల్లులు ఉదాహరణ కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు అం, చెం, ఇం, కం, మం. విసర్గాతో కూడిన అక్షరాలు కహ ఉదాహరణ కహ, మహ, యహ, వహ, శహ. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు ఉదాహరణ కన్, నిన్, దూర్, విద్. ద్విత్వ అక్షరాలకు ముందున్న అక్షరాలు అ- ఉదాహరణ అక్క, కర్ర, చిన్న బొమ్మ. సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు ఉదాహరణ పద్మ, గుప్త, చోట్ల, దివ్య. ధన్యవాదాలు.